Hi friends, Subhan Allah MD vegetable nursery, MD Hasan Agri tech, Gundredipalli. Friends, ఈరోజు మన మార్కెట్ అయితే మాత్రం అసలు స్టాక్ ఎంత ఉంది, మార్కెట్ పెరిగే ఛాన్స్ ఎంత, స్టాక్ ఎంత ఉంది, మార్కెట్లో పోయిన సంవత్సరం ఎంత, ఈ సంవత్సరం ఎంత, మనం పూర్తిగా అసలుకు మార్కెట్ వచ్చే అవకాశం ఉందా లేదా, ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మినిమం, ఎందుకంటే హైదరాబాద్ గురించి చెప్పాలి, వరంగల్, కర్ణాటక, గుంటూరు, నంద్యాల ప్రతి ఏరియాలో ఎంత స్టాక్ ఉంది అంటే మనకున్న సమాచారం వరకే చెప్పడం జరుగుతూ ఉంటుంది. అసలుకు మీకు ఒకవేళ నేను ఒకవేళ తప్పు చెప్పింటే ఖచ్చితంగా మీ ఊర్లో ఒకవేళ మీరు ఎంత వేశారు అంటే మీ దగ్గర ప్రాంతాల్లో ఏసీలో స్టాక్ ఎంత ఉంది, ఒకవేళ బై మిస్టేక్ నేను చెప్పిన విధానంలో తప్పు ఏదైనా ఉన్నా సరిచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీకు నచ్చిన విషయాన్ని ఖచ్చితంగా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? వరంగల్ మార్కెట్కి అయితే ఈరోజు 9 లక్షల బస్తాలు ఉన్నట్టుగా మనకు ఇప్పుడు వరకు, పోయిన సంవత్సరం అయితే మాత్రం 10 లక్షలు ఉన్నాయంట. అంటే పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ రోజు ఇది నేను చెప్పేది, ఇంకా నెల ఉంది టైం దానికి అయిపోవడానికి, అంటే కొత్త సరుకు ఇంకా రావడానికి ఇంకొక నెల టైం ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పే విధానం అంటే నాకు అందిన సమాచారం ఏంటంటే వరంగల్ బాగుంది, హైదరాబాద్ బాగుంది, గుంటూరు బాగుంది, ప్రతి ఏరియా బాగుంది, మన రెండు తెలుగు రాష్ట్రాలు బాగానే ఉన్నాయి. మనకి ఎఫెక్ట్ ఎక్కడ చూపిస్తూ ఉందంటే 5531 బ్యాడీ రైతులు ఎవరైనా సరే నా వీడియో లాస్ట్ వరకు చూసినా ఫస్ట్ వరకు చూసినా ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అమ్ముకోండి. వాళ్ళు దేవుడి మీద ఒట్టు మార్కెట్ రాదని చెప్తున్నారు, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మార్కెట్ రాదు, వాళ్ళ ఏసీ డబ్బులు కూడా రావన్నా ఏదైనా అవకాశం ఉంటే అమ్ముకోమని చెప్తున్నారు వాళ్ళైతే. సరే, ఇంకా తేజాలు ఉన్నాయా ఎవరైనా సరే అమ్ముకోవడానికే ట్రై చేయండి. ఒకవేళ మాకు ధైర్యం ఉంది అంటే మాత్రం అది మీ ఒపీనియన్. ఎందుకంటే నేను అమ్ముకోండి ఉంచుకోండి అని చెప్పే పరిస్థితిలో నేనైతే లేను. ఎందుకంటే బ్యాడ్ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఎందుకంటే లోకల్ మార్కెట్ చెప్పేదానికి లేదు. ఎందుకంటే తోటలు విపరీతంగా డ్యామేజ్లో ఉన్నాయి, రకరకాల సమస్యలతోటి రకరకాలుగా ఉన్నాయి. కాబట్టి మనము ప్రతి విషయాన్ని ఆచితూచి అడగాలి. ఎందుకంటే నేను ఐఎండి వాళ్ళను అంటే ఇండియన్ మెటాలజీ డిపార్ట్మెంట్ నమ్మి చాలా వరకు మోసపోయాయి. ఎందుకంటే ఇప్పుడు చూడండి 4-5 డేస్ అయింది, విపరీతమైన మబ్బులు లేసినాయి, కానీ వర్షం పడట్లేదు. అందుకోసం చెప్తా ఉన్నా, ఎక్కడో తెలంగాణ అది తమిళనాడులో పడతా ఉంది, రకరకాలుగా జరుగుతూ ఉంది. ఇంకా మన ఏపీకి అయితే ఎక్కడ కూడా చూపించట్లేదు. మబ్బులు చూడండి, విపరీతమైన మబ్బులు వస్తూ ఉన్నాయి. మబ్బులు అయితే మాత్రం విపరీతమైన మబ్బులు, అసలు వచ్చి మీనబడిద్దేమో అన్న మూమెంట్లో అయితే మాత్రం మనకైతే చూపించడం అయితే జరుగుతూ ఉంది. పొగాకు రైతులను ఇబ్బంది పెట్టను, ఉరి కోతకు దగ్గరలో ఉన్న ఇబ్బంది పెట్టను తప్ప, నాకు తెలిసి మిరప రైతుని ఇబ్బంది పెట్టను తప్ప నాకు తెలిసినంతవరకు ఎక్కడ లాభం చేకూర్చే అవకాశం లేదు. కాబట్టి దయచేసి రైతు మిత్రులు బ్యాడి వరకు అయితే మాత్రం ఉన్న సరుకును దయచేసి అమ్ముకోండి. ఎందుకంటే మనకు జనవరి నుంచి ఇప్పుడు మళ్ళీ జనవరి వస్తుంటే కూడా 5531 13,000 మాత్రమే ఉంది. 15-16 వేలు ఎప్పుడో ఒకసారి టచ్ అయ్యి అట్లా వచ్చి ఇటు వచ్చింది. ఇప్పుడు 13,000 వరకు 12,500 వరకు మాత్రమే ఉంది. ఓవరాల్గా చూసుకోండి, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రతి ఒక్క విషయం అనేది అర్థమవుతుంది. వరంగల్ మార్కెట్ 9 లక్షల బస్తాలు ఉన్నాయి. పోయిన సంవత్సరం 10 లక్షలు ఉన్నాయి. ఇంకా లక్ష షార్టేజ్ ఉంది ఈ టయానికి. ఖమ్మం విషయానికి వచ్చేసరికి ఈ సంవత్సరం 6 లక్షల బస్తాలు ఉన్నాయి. పోయిన సంవత్సరం 4 లక్షల బస్తాలు ఉన్నాయి. అంటే పోయిన సంవత్సరం సరుకు ఉన్నది, ఈ సంవత్సరం సరుకు ఈ టయానికి ఉన్నది. పోయిన సంవత్సరం టయానికి ఈ సంవత్సరం మళ్ళీ పోయిన సంవత్సరాన్ని మిగిలిందేమో అని మీరు అనుకోవచ్చు. గుంటూరు విషయానికి వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్క వర్షన్లో చెప్తా ఉన్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే 20 నుంచి 25 లక్షల వరకు మాత్రమే గుంటూరులో ఉన్నాయి. ఓవరాల్గా ఏపీ మొత్తం ఒక 60 లక్షలు ఉంటాయని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఓవరాల్గా 40 లక్షలే చెప్తా ఉన్నారు. యావరేజ్ చేద్దాం, 50 లక్షలు ఉంటాయనుకుందాం. పోయిన సంవత్సరం అయితే మాత్రం 35 నుంచి 40 లక్షలు అంటే ఒక 20 లక్షల ఎగస్ట్నే కనిపిస్తూ ఉంది మనం వేరే చేసుకుంటే. జనవరికి అది తగ్గితే మాత్రం చాలా వరకు మంచి పరిణామమే అనుకోవచ్చు ఎవరమైనా సరే. ఇంకా ఇవన్నీ చెప్పిన తర్వాత దాని గురించి వివరిద్దాం. కర్ణాటక మార్కెట్ అయితే కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ సంవత్సరం ఒక 60% ఉంది, పోయిన సంవత్సరం అయితే 30% చెప్తున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే 65 లక్షల బస్తాలు ఈ సంవత్సరానికి ఉన్నాయి, పోయిన సంవత్సరం ఈ టయానికి అయితే ఒక 30 లక్షలు ఉండి ఉండొచ్చు, పోయిన సంవత్సరం ఈ సంవత్సరం బేరే చేస్తే 35 లక్షలు ఇంకా ఉన్నాయి, ఎక్కువనే ఉన్నాయి, అందుకు మార్కెట్ రాకపోవడానికి కారణం అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే పోయిన సంవత్సరం 8 లక్షల బస్తాలే ఉన్నాయి, ఈ సంవత్సరం 30 నుంచి 40 లక్షల బస్తాలు ఉండొచ్చేమో. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వర్షన్లో చెప్తా ఉన్నారు కాబట్టి మనం దాన్ని బేరేజ్ చేసుకుంటే చాలా వరకు ఎవరు చెప్పినా సరే ఒక 30 లక్షలు పోయిన సంవత్సరాంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నట్టే మనం దాన్ని లెక్కేసుకోవాలి. దాన్ని కొంచెం మీరు ఎవరైనా సరే అది కొంచెం ఆలోచించాలనే ఉద్దేశంతో నేనైతే అనుకుంటా ఉన్నాను. డిమాండ్ అనేది సరుకు ఎక్కువ ఉందని వ్యాపారస్తునికి భయం, సరుకు ఎక్కువ ఉంది కదా దాని ఉద్దేశంతో చాలామంది భయపడతా ఉన్నారు. ఇంకొక లాజిక్ విషయం ఏంటంటే అన్ని యార్డు దగ్గర ఉన్న సరుకులు అయితే మాత్రం 70% అయిపోయినాయి, యార్డుకు దూరంగా ఉన్నాయి అయితే మాత్రం 30% మాత్రం అయిపోయినాయి, 70% ఏసీలో ఉన్నాయి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు పోయిన సంవత్సరం జనవరికి అయితే మాత్రం దగ్గర దగ్గర 2 లక్షల బస్తాలు వచ్చినాయి. ఈ సంవత్సరం 50 నుంచి లక్ష బస్తాలు మాత్రమే వస్తాయి, అంటే రోజులో.
పోయిన స్టాక్తో పోల్చుకుంటే మాత్రం ఈ సంవత్సరం తక్కువగానే ఉండే అవకాశాలు ఉంటాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నిల్వలు తక్కువగానే ఉన్నాయి గత సంవత్సరంతో పోల్చుకుంటే కొన్ని కొన్ని ఏరియాల్లో. ఇప్పుడు నంద్యాల పూజ చేసి లోకేష్ అన్నకు ఫోన్ చేశా, అసలు ఏంటన్నా అసలు ఏంది పరిస్థితి అని. అంటే నంద్యాల పరిసర ప్రాంతాలు చూస్తున్న వాళ్ళు చెప్తున్నా, పోయిన సంవత్సరం నా దగ్గర ఒక 30,000 ఉన్నాయి అసలు, ఈ సంవత్సరం అయితే మాత్రం నా దగ్గర ఒక 18,000 మాత్రమే ఉన్నాయి. ఆ 18,000 కూడా ఇంకొక 8,000 అయిపోయే అవకాశం కనిపిస్తూ ఉన్నాయి. రేటు రాకపోవచ్చు అసలు, అమ్ముకోవడం ఉత్తమం అని చెప్తా ఉన్నాడు అన్న. అయితే అసలు ఓవరాల్గా నంద్యాలలో ఎంత ఉండొచ్చు అన్న అంటే 1 లక్ష నుంచి 1.5 లక్ష పక్కాగా ఉంటాయి అసలు. ఒక్కొక్క అంటే ఆయన వేణుగోపాల్ రెడ్డి సార్ దగ్గర ఒక 30,000 నుంచి 40,000, కిరణ్ సార్ దగ్గర 50 నుంచి 90,000 వరకు ఆయన 3 ఏసీలు ఉంటాయి. అయ్యే దగ్గర ఒక 40 నుంచి 45,000 వరకు ఉంటాయి అని ఓవరాల్గా ఒక 1.5 లక్ష వరకు మనకు చెప్పడం అయితే జరిగింది. ఓవరాల్గా 1.5 లక్ష, అంతకంటే ఎక్కువ ఉండదు. కానీ సరుకు లేదు, కానీ వ్యాపారస్తుల దగ్గర డబ్బు లేదు వ్యాపారం చేయడానికి. ఎందుకంటే ఒక 20 ఒక్కొక్కరికి ఒక 200 కోట్లు గుంటూరులో ఐపీ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి అని చాలా వరకు చాలామంది మనకు చెప్పడం జరుగుతూ ఉంది. ఒక 200 కోట్లు ఐపీలు పెట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరికి 50 నుంచి 60 కోట్లు పోయే అవకాశాలు, 100 కోట్లు పోయే అవకాశాలు కనిపించకుండా పోయే వాళ్ళు చాలామంది ఉన్నారని మనం చాలామందితో మాట్లాడితే జరుగుతూ ఉంది. కొంతమంది మనకేం చెప్తా ఉన్నారంటే మార్కెట్ వస్తుంది, దానికి కొంచెం టైం పడుతుంది, వర్షం పడాలి, వర్షం ఎక్కడైనా జరిగితే మాత్రం నష్టం జరిగితే ఖచ్చితంగా మార్కెట్ వస్తుందని చెప్తా ఉన్నారు. సరుకు అయితే మాత్రం మనం ఓవరాల్గా లెక్కేసుకుంటే మనోళ్ళు ఈ సంవత్సరం బీభత్సంగా 6.5 లక్ష, పోయిన సంవత్సరం 6.5 లక్ష ఎకరాలు వేస్తే ఈ సంవత్సరం 3 లక్షల ఎకరాలు వేసిండ్రు. 3.5 లక్ష ఎకరం తక్కువ ఉంది. కానీ సరుకు విస్తీర్ణం తగ్గింది, కానీ సరుకు ఏసీలో కావాల్సినంత ఉంది. ఎందుకు మార్కెట్ రాకపోవడానికి గల కారణం ఏంటంటే నేను చాలామందిని అడిగితే సరుకు ఎస్టిమేషన్ ఎవరు అన్ని యార్డుకు వచ్చి పడితే మనకు ఒక లెక్క తేలుతుంది, అప్పుడు మాత్రం మనం వేరే చేసుకుంటాం. అన్ని ఏసీలో పెడితే మన ఇంట్లో ఉంటే మనకి ఎట్లా లెక్క వస్తుందని చాలామంది చెప్పడం అయితే జరుగుతూ ఉంది. మనం ఇంట్లో పెట్టుకున్నదే కాకుండా యార్డుకు వచ్చింది మనం లెక్క వేసుకోగలుగుతాం, యార్డుకు రాకుండా ఏది మనకు లెక్కలేక రాదు. కాబట్టి మనం మార్కెట్ తగ్గొచ్చు కదా, నేను సీజన్లోనే రైతు ఇబ్బంది పడేవాడు కాదు, వ్యాపారస్తుడు ఇబ్బంది పడకుండా ఉండేవాడు కదా అని నేను అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఇంట్లో ఏసీలో ఉన్నది మనకు లెక్కలేక రాదు, మార్కెట్కి వచ్చింది మాత్రమే మనం వ్యాపారస్తులు లెక్క వేసుకుంటాడు అని చెప్తా ఉన్నారు. వాళ్ళు పంట ప్రభావం ఏ విధంగా ఉంది అనేది కొంతవరకు లెక్కేస్తారు. అంటే నేను దానికి కూడా అడిగా, పోయిన సంవత్సరం 6.5 లక్షల ఎకరాలు వేశారు కదా, ఈ సంవత్సరం 3 లక్షల ఎకరాలు వేశారు కదా, తగ్గించింది కదా, అయినా మార్కెట్ పెరగాలి కదా అని అంటే పోయిన సంవత్సరాన్ని అంతకుముందు సంవత్సరాన్ని విపరీతమైన స్టాకులు ఏసీల్లో ఉన్నాయి, అది యార్డుకు విపరీతంగా బిఎఫ్ల రూపంలో రావడం జరుగుతూ ఉంది. అది బిఎఫ్ల రూపంలో వచ్చినప్పుడు మాత్రమే మనకు ఓ రోజు విపరీతమైన బిఎఫ్లు వస్తూ ఉన్నాయి కదా, సరుకు చాలా ఉంది కదా అనే ఆలోచనలు వాళ్ళు ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయని కొంతమంది కొన్ని రకాలుగా చెప్పడం అంటే జరుగుతూ ఉంది. వ్యాపారస్తుడు చెప్పాను కదా ఇందాకలా 200 కోట్ల వరకు గుంటూరులో ఏసీల్లో స్టాక్ పెట్టిన వ్యాపారస్తులు చాలా వరకు కొట్లోళ్ళు కూడా ఒక 20 సంవత్సరాలు వెనుక వెళ్ళడం జరిగింది. రైతు కూడా ఎందుకంటే ఈ పొగాకు ఏదో మొక్కజొన్న ఏదో ఒకటి వేసుకొని కవర్ కాగలుగుతున్నాడు, కానీ వ్యాపారస్తుడు ఇంకా కవర్ అయ్యే అవకాశాలు లేవు. డబ్బులు ఎవరు మార్కెట్ పెరిగే ఛాన్స్ కూడా ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఎందుకు అని అంటే మార్కెట్ పెరగకపోవడానికి చాలా 1.25 లక్ష కారణాలు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వ్యాపారస్తుడు వచ్చి కొంటే కదా, వాడు తీసుకెళ్లి సరుకు అమ్ముకుంటే కదా అంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే కొత్త వ్యాపారస్తుడు తయారవుతాడు, వాడి ఇంటి పక్కనోడో లేదంటే వాడు తోటి ఉండేవాడో వాడి దగ్గర డబ్బు పెట్టుబడి పెట్టేవాడో ఎవడొకడు వాడి వ్యాపారాన్ని తీసుకొని చేయగలుగుతాడు, కానీ అంత వ్యాపారం చేయలేడని నా యొక్క అంటే ప్రగాఢమైన అంటే నమ్మకం, నాకున్న నమ్మకం అది. ఎందుకంటే వాడికి ఉన్న అనాలసిస్ కొన్ని సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తుంటాడు, రకరకాల సరుకు వేస్తుంటాడు కాబట్టి అతను చేసినంత బిజినెస్ అంటే కొత్తోడు చేసినా పాతోడు చేసినా అదే సరుకు వేస్తాడు, అదే వేస్తాడు, అదే డబ్బులు వస్తాయి. కానీ అంత సర్కిల్ ఉండదు, అంత వ్యాపారం చేయలేడని నాకున్న నమ్మకం. కొంతమంది ఏం చెప్తా ఉన్నారంటే మార్కెట్ ఇంకా 2-3 సంవత్సరాల వరకు రాదు, ఎందుకంటే పోయిన సంవత్సరం స్టాకులు, ఈ సంవత్సరం స్టాకులు, ఈ సంవత్సరం వేసింది ఇంకా ఎంతవరకు మనకు చేతికి వస్తుందో, వచ్చినంత వరకు రేపు మార్కెట్ యార్డుకు ఎంత చేరుతుందో, నెక్స్ట్ ఇయర్ ఇంకా విస్తీర్ణం తగ్గితే అప్పుడు డిమాండ్ వచ్చే అవకాశాలు ఉంటాయి తప్ప డిమాండ్ వచ్చే అవకాశాలు ఎప్పటికీ నా దృష్టిలో కనిపించట్లేదు అని కొంతమంది చెప్తా ఉన్నారు. కొంతమంది ఏప్రిల్లో పెరగొచ్చేమో, పెరిగే ఛాన్స్ కనిపిస్తా ఉన్నాయి, ఎందుకంటే విస్తీర్ణం తగ్గింది, తోటలు ఎక్కడ చూసినా దున్నుతున్నారు, ఏప్రిల్లో పెరిగిద్దేమని కొంతమంది చెప్తున్నారు. కర్ణాటకలో ఎవరైనా సరే ఏసీలో పెట్టిన రైతు మిత్రులు ప్రతి ఒక్కళ్ళు సరే ఖచ్చితంగా అమ్ముకోండి. జనవరి కల్లా మొత్తం వాషౌట్ చేసుకుని కొంత క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మీకున్న ఒత్తిళ్ళు, రకరకాల సమస్యలు, ఎందుకంటే ఎవరు తీర్చలేడు, అమ్ముకుంటేనే కొంచెం తీరే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తా ఉన్నారు. అవి బిఎఫ్ల రూపంలో మారి కలర్ చేంజ్ అయ్యి మన చేతికి వచ్చేసరికి చాలా వరకు రేటు తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. స్టాకులు చూస్తే నాకున్న సమాచారం ఏంటంటే పోయిన సంవత్సరం 3 కోట్ల బస్తాలు తిన్నారు, ఈ సంవత్సరం కోటి బస్తాలు షార్టేజ్ కనిపిస్తా ఉంది. కాబట్టి మనం దాన్ని బేరేజీ వేసుకుంటే మాత్రం చాలా వరకు మనకు కోటి బస్తాలు అధిగమించాలి అని అంటే వాళ్ళకు రైతులకు మంచి రేటు వచ్చే అవకాశం ఉంది అని చాలా మంది చెప్తా ఉన్నారు. ఎందుకంటే కోటి బస్తాలు మనకు అవసరం ఉంది ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం. అది మార్కెట్ అధిగమించాలంటే మనకున్న సరుకు తగ్గిందా పెరిగిద్దా అనేది మనం చూసుకోవాలి. అది వ్యాపారస్తుడు మార్కెట్కి వస్తున్నప్పుడు రోజు 2 లక్షల బస్తాలు వస్తున్నాయి, 50,000 బస్తాలు వస్తున్నాయి, పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే మనకు తగ్గిందా పెరిగిందని దాన్ని చూసి మాత్రమే పెంచడం అయితే జరుగుతూ ఉంటుందంట. ఏసీలోనే అలానే పెట్టుకొని స్టాక్లు ఎంత వస్తున్నాయి, రోజు బిఎఫ్లు ఎంత వస్తున్నాయి, పోయిన సంవత్సరాన్ని ఎన్ని వస్తున్నాయి, అవి చూసుకున్నప్పుడు మాత్రమే మార్కెట్ పెరిగిందా తగ్గిందని వాళ్ళు చూసుకొని దాన్ని బట్టి ఫాలో అవుతారంట. ఈ ఫార్ములా ఖచ్చితంగా ఫాలో అవ్వండి ప్రతి రైతు మిత్రుడు, ప్రతి వ్యాపారస్తుడు. అంటే వ్యాపారస్తులకు చెప్పేంత ఏజీ అంత అనుభవం నాకు లేకపోవచ్చు, కానీ నాకున్న సమాచారంలో నాకున్నంతలో నేను మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మా నర్సరీలు 10 సంవత్సరాలు విచ్చలవిడిగా రకరకాలుగా నడిచినాయి. కానీ ఈ సంవత్సరం ఏంద్రా బాబు అంటే చూసుకుంటే వెనక్కి చూసుకుంటే ఏముండదు, ముందు చూసుకుంటే నోయి మాదిరి కనిపిస్తూ ఉంది. రైతు కూడా చాలా వరకు ఇప్పుడు పొగాకు పోద్దామంటే ధైర్యం చాలదు, ఎందుకంటే అది పోస్తే ఏమైద్దో మళ్ళీ అబ్బా రకరకాల ఆశపడ్డారా. అట్లనే వ్యాపారస్తుడు కూడా ప్లాట్ వ్యాపారం చేసేవాడు బయటపడి ఉంటాడు, ఎందుకంటే వచ్చిన డబ్బులు ఆడ ఇన్వెస్ట్ అదే మొత్తం వ్యాపారంలో పెట్టింటాడు అనుకో, చాలా వరకు నష్టపోయిన అవకాశాలు అయితే చాలా వరకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఫ్రెండ్స్ మనకున్న సమాచారం వరకు ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఒకసారి ఇప్పుడు వరంగల్ మార్కెట్కు 9 లక్షల బస్తాలు ఉంటే వరంగల్లో పంట అయితే మాత్రం చాలా వరకు బాగుంది, పంట బాగుంది. కానీ మనకున్న సమాచారం ఏంటంటే 9 లక్షల బస్తాల్లో దగ్గర దగ్గర ఇంకా 3 లక్షల బస్తాలు అయిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయంట. ఒక 6 నుంచి 7 లక్షల బస్తాలు ఉన్నప్పుడు మాత్రం మనకు భవిష్యత్తులో ప్రజెంట్ అయితే కొమ్మగుళ్ళు విల్టు వరంగల్ ప్రాంతంలో విపరీతంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇంకా ఎక్కడైనా దెబ్బ తింటే కొంచెం మార్కెట్ పెరిగిద్దేమో, వర్షం పడితే మార్కెట్ పెరిగిద్దేమో ఆలోచనలు చాలామంది రైతు మిత్రులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఖమ్మం విషయానికి వచ్చేసరికి ఖమ్మంలో తోటలు అయితే మాత్రం చాలా వరకు బాగున్నాయని చెప్తా ఉన్నారు. గుంటూరు పరిసర ప్రాంతాల్లో మనకు నడికుడి ఇటువంటి ఏసీల దగ్గర ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల రైతులు చాలామంది మాట్లాడారు నాతోటి. పల్నాడు ఏరియాలో పంటలు అయితే మాత్రం చాలా బేష్గా అంటే చాలా వరకు బాగున్నాయని చెప్తా ఉన్నారు. గిద్దలూరు నంద్యాల ప్రాంతాలలో అయితే మాత్రం చాలా వరకు తోటలు డ్యామేజ్ అయితే నడుస్తూ ఉంది. మంత్రాలయం అటువంటి ఏరియాలో ఒక కోత కోసిన తర్వాత దున్నేసే పరిస్థితులు చాలా వరకు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే జనవరి 15 తర్వాత మార్కెట్ పెరిగిద్దా తగ్గిద్దా, ఇదే మార్కెట్ ఉంటుందా అనేది మనకు తెలిసే అవకాశం కనిపిస్తూ ఉంటది. ఇంకా ఓ 15 రోజుల తర్వాత అసలు ఎక్కడ ఒక పోయిన సంవత్సరం జూన్లో వేసిన పంట ఈ సంవత్సరం ఆగస్టులో వేశారు, ఆగస్టులో వేసింది సెప్టెంబర్కి వచ్చింది, ఇంకా మనకు మార్చికి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ షార్టేజ్ అనేది కనిపిస్తుందని మార్కెట్ పెరిగిద్దేమో, ఎందుకంటే షార్టేజ్ కొంచెం బాగా గ్యాప్ వచ్చి ఒక 20 లక్షల బస్తాలు అవసరపడింది అనుకో, రోజు ఒక గుంటూరులో 50,000 బస్తాలు ఖచ్చితంగా నువ్వు ఏం చేసుకున్నా సరే 50,000 బస్తాలు ఖచ్చితంగా వారంలో 5 రోజుల్లో 5 5 25, 2.5 నుంచి 3 లక్షల బస్తాలు ఓన్లీ గుంటూరు మార్కెట్లో కొనాలి. వాళ్ళకి ఖచ్చితంగా అవసరం. ఎక్కడికైనా తీసుకెళ్ళు, నెలకు రోజుకు సారీ వారానికి 3 లక్షల బస్తాలు ఖచ్చితంగా అవసరం. అంటే వారానికి 4 మూళ్ళు 12 లక్షలు. నెలకు 12 లక్షల బస్తాలు నువ్వు ఏం చేసినా సరే యావరేజ్ 10 లక్షలు వేసుకో, 10 లక్షల బస్తాలు ఖచ్చితంగా అవసరం. ఇంకా బయట నుంచి గురజాల ఉంది, nandyala ఉంది, కర్నూలు ఉంది, కోయలకుంట్ల ఉంది, చాలా ఉన్నాయి, జమ్మలమడుగు, రకరకాలుగా వరంగల్, ఖమ్మం, హైదరాబాద్, మహబూబ్ నగర్, ప్రతి ఏరియా నుంచి వెళ్తున్న సరుకు ఇంకా ఎంత ఉండొచ్చు? డైలీ వెళ్తుంటది కదా, ప్రతి ఆదివారం వెళ్తుంటది, శనివారం వెళ్తుంటది, సెలవులు ఉండవు కొన్ని ఏరియాల్లో. హుబ్లీ ఉంది, కర్ణాటక ఉంది, చెలికిరి ఉంది, చెలికిరి ఆదివారం నడుస్తుంది, గదక్ ఉంది, చాలా మార్కెట్లు ఉన్నాయి, రాయచూరు ఉంది, సుందనూరు ఉంది, చాలా మార్కెట్లు ఉన్నాయి అన్నమాట. ఆ మార్కెట్లలో డైలీ వెళ్తూ ఉంటాయి కాబట్టి అంత సరుకు కూడా మనం తినడానికి మళ్ళీ ఎక్స్పోర్ట్ అయ్యి ఆయిల్ రకరకాల రూపాలలో ఆయిల్ ఫేషియల్కు లేకపోతే కనుక లిక్విడ్లు రకరకాల మందులు తయారు కావడానికి రకరకాలుగా వెళ్తూ ఉంటాయి. ప్రతిరోజు అవసరం కూడా. ఇటువంటి జరుగుతూ ఉన్నప్పుడు కూడా మార్కెట్ రాకపోవడానికి కారణాలు ఏంటి అని చెక్ చేసుకుంటే చాలా రకాల కారణాలు ఆల్రెడీ మనం చెప్పడం జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. మనం చెప్పే విధానం మీకు రకరకాలుగా అనిపించుండొచ్చు, ఎందుకంటే మనం ఇక్కడ జస్ట్ ఏదో 10 పాయింట్లు రాసుకొని దాని గురించి ప్రిపరేషన్ చెప్పడం జరుగుతుంటుంది. కానీ మనం ఎక్కడ దీని గురించి ఒక 10 మందికి ఫోన్లు చేసి వాళ్ళు చెప్పింది నేను దాన్ని కొంచెం నా మైండ్లో పెట్టుకొని దాని గురించి మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి నా అనాలిసిస్లో రకరకాలుగా, ఎందుకంటే 10 మందికి మనం మెసేజ్ చేరవేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మార్కెట్ అయితే పెరగకపోవచ్చేమో, పెరగొచ్చు, అది ఎప్పుడు జరగచ్చు అనేటి మనకు అన్ని సందేహాలు మన మనసులో ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా బ్యాడీ రైతులు అయితే మాత్రం ఖచ్చితంగా అమ్ముకోండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను పోయిన సంవత్సరం జనవరిలో వెళ్ళినప్పుడు 40 నుంచి 45 వేలకు అడిగినరు Dabbi బ్యాడీ. నాకు తెలిసి వాళ్ళది రాప్తాడు అనుకుంటా, రాప్తాడు పరిసర ప్రాంతాల రైతులు. నాకు తెలిసి వాళ్ళ నా వీడియో చూస్తే వాళ్ళకి అర్థమైంది. నేను వాళ్ళతో వీడియో కూడా చేశా. నాకు తెలిసి ఆ క్లిప్పింగ్ నాకు ఇంకా ఆ వీడియో క్లిప్పింగ్ ఎలా తీయాలో వాటి గురించి నాకు కొంచెం అవగాహన లేదు. ఖచ్చితంగా అవగాహన వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను వాళ్ళతోటి ఇంటర్వ్యూ చేసే వాళ్ళతోటి చాలాసేపు మాట్లాడా. ఎందుకు అమ్ముకోవు అని అంటే పోయిన సంవత్సరం 70,000 అమ్మింది, ఈ సంవత్సరం 40,000కు 35,000కు అడిగితే ఎవరు ఇస్తారు, సీజన్లోనే అడిగారు. నాకు తెలిసా ఇప్పుడు దగ్గర దగ్గర డీలక్స్ ప్యాకింగ్ కాయలు ఈ సంవత్సరం 25 నుంచి 30,000 లోపు అమ్మితే అతనికి ఎంత నష్టం వస్తుంది, సంవత్సరం రోజులు ఆగినందుకు ఎంత ఇబ్బంది పడతా ఉంటాడు. కొంచెం అర్థం చేసుకోండి రైతులు కూడా, ఎందుకంటే ఇది ఒరిజినల్ రేట్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. రకరకాలుగా 2 సంవత్సరాలు పడే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే 5531 అనే ఎఫెక్ట్, ఎందుకంటే ఏదైనా కార్యానికి వెళ్ళాల్సింది కాబట్టి నీకు అటువంటి కార్యానికి వెళ్ళిన ఐటమ్ ఏదైనా సరే 341 అయినా నెంబర్ 5 అయినా ఏ దానికైనా డిమాండ్ రాకపోవచ్చు. ఎందుకంటే కార్యం కావాలి కాబట్టి అన్ని మిక్స్ చేస్తాడు కార్యం మిల్లోడు. అన్ని చిల్లరంగంలో అమ్మరు కదా, కిరాణా ఐటెంలో అమ్మరు కదా, అన్ని ప్యాకింగ్ రావాల్సిందే కదా. 80% ప్యాకింగ్ వచ్చిన తర్వాతనే కదా 20% ఎవరో చూసి ఆరి తోరి. మా ఊర్లో దాదాపు రోజు ఒక 10 ఆటోలు వెళ్తూ ఉన్నాయి చిల్లరగా అమ్మక రావడానికి, ఒట్టి మిరపకాయలు డైరెక్ట్గా.
ఆటోలో తిరిగి అమ్ముతా ఉన్నారు రకరకాల. రోజు నాకు తెలిసి వీక్లీ వారానికి ఒక మిరపకాయ లోడు చిల్లరగా అమ్మేవాళ్ళు, ఒకప్పుడు ఉల్లిపాయలు అమ్మేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ ఇటు వచ్చారన్నమాట. అట్లా ఎంతవరకు సెల్లింగ్ జరిగే అవకాశాలు ఉంటాయి ప్యాకింగ్? ఎందుకంటే ప్రజెంట్ ఎందుకంటే మన ఇంట్లో మన చెల్లెలో మన అక్క ఉంటే మనం కూడా ఉద్యోగస్తునికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఉద్యోగస్తునికి ఇస్తాం. ఎందుకంటే మన పిల్ల పని చేయకూడదు, ఆమె ఎందుకంటే వాళ్ళు కూడా పని చేయకూడదు, దంచకూడదు అనే ఇబ్బంది పడతారు కానీ ఉద్దేశంతో మన ఉద్యోగస్తునికి ఇస్తాం కాబట్టి వాళ్ళు కూడా దంచారు. ఎందుకంటే వాళ్ళు కూడా కారం ప్యాకెట్లు కొనక్కరావాలనే ఉద్దేశంతో ఉంటారు కాబట్టి చాలా రకాలుగా మనిషి రకరకాలుగా ఆలోచన చేస్తూ ఉంటాడు. కాబట్టి సెల్లింగ్ ప్రైస్ అనేది చిల్లరగా కొనే ప్రైస్ తగ్గిపోయి డైరెక్ట్ కాయలు కొనేవాడు తగ్గిపోయి డైరెక్ట్ కారం పొడి అది తాలుగాయలు వస్తుందా ఏ కాయలు వస్తుందా అనేది ఎవరికి తెలియదు. కొంచెం ఆలోచన చేసి భవిష్యత్తులో ఖచ్చితంగా మంచి రేట్ వస్తుంది అయితే నేనైతే భావిస్తా ఉన్నాను. నాకైతే ధైర్యం ఉంది. ఒక 2-3 నెలల తర్వాత కొంచెం మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయనైతే నేనైతే ఆలోచన చేస్తా ఉన్నా ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి క్లోజ్.